Hi hello welcome to S Cube Hungama channel. ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇక నేరుగా విషయంలోకి వెళ్తే, ప్రస్తుతం పాదయాత్రలో భాగంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటిపై పోరాటం జరుపుతూ భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్న జగన్మోహన్ రెడ్డికి మంచి ప్రజాదరణ దక్కుతుందని అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. నేటికి నూట అరవై మూడవ రోజుకు చేరుకున్న ప్రజా సంకల్ప యాత్రను జగన్ నేడు పశ్చిమ గోదావరి జిల్లాలోని దెందులూరు నుండి ప్రారంభించారంటూ తెలుస్తోంది. ఇక సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పెరుగుగూడెంకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ఉపన్యాసమిచ్చి జగన్మోహన్ రెడ్డి రాత్రికి అక్కడే బస చేయనున్నారు. అయితే తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాదిరే మంచి ప్రజాదరణను దక్కించుకుంటున్న జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేసేందుకు ఎందరో నాయకులు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా rayalaseema మాజీ I G Shaik Mohammed Iqbal Y S R Congress పార్టీలోకి అడుగుపెట్టడం జరిగింది. ప్రజా సంకల్ప యాత్రతో ప్రజాక్షేత్రంలోనే ఉంటున్న జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ జగన్ ఆయనకు పార్టీ కండువాను కప్పి సగౌరవంగా వైసీపీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ig shaik mohammed iqbal మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయమని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టేందుకు తన సాయశక్తుల ప్రయత్నాలు జరుపుతానంటూ అందరి ముందు ఆయన పేర్కొన్నారు. ఇక దీంతో వరుసపెట్టి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీపై తీవ్ర వ్యతిరేకత నెలకొనడం వంటి పరిణామాలను చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని, కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ కొందరు వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political అప్డేట్స్ను మీకు అందించే మా Scube హంగామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.